ఒక చిన్న సంగతి నేను చెప్పి నేను ముగించిన. నాకు వర్షిప్లో కూడా ఆ పాట పాడారనుకుంటా. అవి మన సహవాసంలో ఆరంభించబడిన దినాలు. ఇప్పుడు దినాలంత శరీరము లోకము ఆ దినాల్లో లేదు. చాలా ఆత్మీయంగా విశ్వాసులు ఉండేవాళ్ళు. ఇలాగా ఒక ఆదివారము ఇక్కడున్న సేవకులు రెస్పాన్స్ బ్రదర్ ఎవరో వాక్యం చెప్తా ఉన్నారు. సరే, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత చివరి కార్యక్రమం చెప్తారు కదా, ఇప్పుడు మనం లేచి నిలబడి పాట పాడతాం, అప్పుడు మీ కానుకలు తీసుకుని వచ్చి లేదా అర్పణలు ప్రభువుకి అర్పించండి అని సేవకులు చెప్పినారు. లేచి నిలబడి పాట పాడుతున్నారు. వెనక నుండి బ్రదర్స్ సిస్టర్స్ వరుసలో వచ్చేస్తున్నారు. అక్కడ ఒక బ్రదరు అలాగే నిలబడుకొని ఉన్నాడు. పక్కన బ్రదర్స్ ఏం చెప్పినారంటే తట్టినారు, మీరే పోండి అన్నారు. సరే ఈయనేమో లే అనుకున్నారు. వాళ్ళందరూ పోయేసి వచ్చినారు. ఆయన అలాగే నిలబడుకున్నాడు. ఇప్పుడు దినాల్లోనైతే మనం చాలా వేషాలు వేస్తాం. ఏం లేకపోయినా కాగితమన్నా ముదురు చుట్టి అందరికి కనపడేటట్లు ఏం వేస్తున్నారా షో చేస్తే ఆడే అక్కడే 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 ఉండిపోతారు. అబ్బాయి చాలా పెద్దది వేస్తున్నట్టు కొద్దిగా తెరవండి, ఏముండదు దాంట్లో. పాత దినాల్లో వేషధారణ లేదు. పోనీ వేరే వాళ్ళని అడిగి ఎవరిని అడిగినా ఇయ్యరా? ఇప్పుడు నేను ఏదైనా ఒక పది రూపాయలు అడిగినాను అనుకోండి, మీరు ఇయ్యరా? అక్కడ కానుకేలో బ్రదర్ కానుకేలో ఒక పది రూపాయలు ఇయ్యండి నేను ఇస్తారు. ఆ దినాలు అట్లా అడిగా ప్రాణం పోయినా సరే నో, అవమానమైన భరిస్తా. నేను ఇక్కడే నిలబడి నా దగ్గర డబ్బులు లేవని సంఘం అంతా చూసి అవమానమైన నేను భరిస్తా. కానీ నేను వేరే వారిని ఒక పది రూపాయలు అడగడం కానీ, లేదా అందరిని మోసం చేయటానికి ఒక పేపర్ చుట్టి కానకపెట్టలో వేయడం కానీ నేను చేయను. అలాగే నిలబడి ఉన్నాడు. ఇలాగ అందరూ వేస్తుంటే ఆయన వైపు మనోళ్ళు మామూలుగా తెలుసు కదా, లోకం కాకలు అంటారు, కానీ అది నేను దాన్ని మార్చేసిన విశ్వాసుల కాకలని చెప్పేస్తున్నా. ఎందుకంటే అది ఎప్పుడో ఎక్కడో జరుగుతుంటుంది బయట. ఇప్పుడు మనం ఉండేది ఇక్కడే కదా, కాకుల లోకంలోనే ఉన్నాం. ఎందుకంటే కాకి కూడా నోహ ఓడలో ఉంది, అక్కడ ఒకటే జంట ఉంది. ఇక్కడ చెప్పిన కానీ జంటలు అవే. ఇప్పుడు సంగతి ఏంటంటే ఆయన అలాగే ప్రభుత్వాన్ని మాట్లాడుతూ కుమిలిపోతున్నాడు. ప్రభువా, అప్పట్లో పైసలే ఉండేది, నాకు ఒక పది పైసలు ఇచ్చి, ఐదు పైసలు ఇచ్చి, పైసలు రెండు పైసలు ఒక పైసలు కూడా చూసిన వాళ్ళు కొంతకాలం, పాతకాలం వాళ్ళకి వెనక్కి కూర్చున్న వాళ్ళకి తెలిసింటే అది ఇచ్చినా ఏదో పోయి నా మర్యాద కాపాడుకొని ఉంటానే, కానీ అది కూడా నన్ను లేకుండా చేసినావా? కొద్దిగా ఇచ్చినా నేను వేసింటాను కదా, ఎందుకు నాకు ఈ వారం అంతట్లో అయ్యలేకపోయినా? అందరు ఎదురుగా నా దగ్గర ఏమీ లేదు అని నన్ను ఎక్స్పోజ్ చేయటానికి ఇష్టపడ్డా. అప్పుడు ప్రభు అన్నాడంట, నీవి కొంతమంది యాభై మందో వంద మందో రెండు వందల మందో నీ సంఘములోనే ఏమీ లేనివాడు అని చెప్పుకోవటానికి నీకు సిగ్గేస్తే, నేను పరలోకం నుండి భూమి మీదకి పేద దరిద్రుడిగా దిగి వచ్చాను, నాకు సిగ్గేయలేదా?
నేను వెండి బంగారాలు ఆశించలేదు కదా ప్రభువా, నేను ఆశించింది కేవలం ఇంతే ఇస్తానని. అప్పుడు ప్రభు అన్నాడంట, నాకు నీ డబ్బులు కాదు కావాల్సింది, నీ బంగారం కాదు కావాల్సింది, నీ వెండి కాదు నాకు కావాల్సింది, నీవే నాకు కావాలా. అప్పుడు ఆయన అలాగే అక్కడే కూర్చుండి రాసిన పాట మనం ఉదయం వర్షిప్లో చివర్లో పాడాం. ఏం పాట? మూడవ వచనం మనం, నా కాళ్ళు చేతులెల్లా నీ సేవకే అర్పింతును. డబ్బులు కాదు కదా నువ్వు కోరేది, బంగారం కాదు కదా కోరేది, వెండి కాదు కదా కోరేది, నా కాళ్ళు చేతులు నన్నే నీ కోరుతున్నావు కనుక నేనే నీకు నీకే అర్పించుకుంటున్నాను. నా అర్పణ నువ్వు అంగీకరించువా? నా అర్పణ నీవు అంగీకరించువా? నా అర్పణ నీవు అంగీకరించువా? This is ultimate offering. అలాగని మీరు కానుకలు తీసుకురావద్దని నేను చెప్పట్లేదు. ఉద్దేశం ఏంటంటే గాడ్ ఎక్స్పెక్ట్స్ అల్టిమేట్ ఆఫరింగ్. నా చేతిలో నా ప్రాణము, నా కాళ్ళు నేనే నీకు అర్పించుకుంటున్నాను. అందుకే ఆ పాటలు పాడాలంటే నా మనసు పొరపాటు కూడా ఒప్పుకోదు. ప్రభువా వాళ్ళు ఎక్కడా, నేను ఎక్కడా అయ్యో. అందుకే నేను చాలా పాటలు బైబిల్ సియోన్ గీతల్లో పాడను. ఎందుకో తెలుసా? నాకు సూట్ అయ్యేది ఒకటే ఒక్క పాట, దానికొక్కటే నేను సూట్ అవుతాను, ఇంక దేనికి నేను సూట్ కాదు. ఇప్పుడు కొత్త పాటల పుస్తకంలో కాదు అది, పాత పాటల పుస్తకంలో మూడు వందల అరవై ఆరు. ఆ పాట ఏంటంటే, పాపిని నేను తప్పితి భూమిలో రక్షించుడు. ఇంకెవరు నేను నాకు తప్ప పాట ఇంకెవరికి సూట్ కాదు, నాకు ఆ పాట ఒకటే సూట్ అవుతుంది. ఇంకా మిగతా పాటల అమోఘం భక్తులు రాసిన ఆధ్యాత్మిక అవమా ఆ అనుభవాలు, వారి జీవితాలే నడిచే క్రైస్తవ పత్రికలు. ఈ మధ్యాహ్నం దేవుని జనమా, వస్తున్నావు, కూర్చుంటున్నావు, వింటున్నావు, సాదా సీదాగా మాట్లాడుతున్నావు, వెళ్ళిపోతున్నావు. ఒక్క విషమంతైనా యేసుప్రభు వలె మారాలని నీలో కోరిక రాకపోవటానికి ఎంత విడ్డూరం, ఎంత నిష్ట లేకుండా బతుకుతున్నావు, ఎంత ప్రభు కొరకు ఆశ లేకుండా బ్రతుకుతున్నావు. ప్రభు అన్నాడు, నా సెలవులో నీ కొరకే నా తల, నా ముఖం, నా చేతులు, నా కాళ్ళు, నా ప్రాణము, నా సమస్తాన్ని నీకు అర్పించినానే. నీ కనీసం పెదవుల మీద పలికే మాట కూడా నా కొరకు సత్యం పలకవా?